ఆచి కారం పొడి. గుమ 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 గుమల వంటలే వంటలే.
అదరగొట్టే కారం రంగు రుచి ఆచి కారం పొడి.
మేనమామ ఇంటికి సంతోషంగా వచ్చిన బాలిక అనూహ్యంగా మాయమైంది. కుటుంబ సభ్యులతో పాటు పోలీసులు చిన్నారి కోసం తీవ్రంగా గాలించారు. సీసీ కెమెరాలు జల్లెడ పట్టినా ఆ ఏడేళ్ల బాలిక ఆచూకీ లభించలేదు. అప్పటి వరకు ఆడుకుంటూ ఇళ్లంతా సందడిగా తిరిగిన ఆ చిన్నారి హఠాత్తుగా మాయమవ్వడంతో అసలేం జరిగిందో ఎవ్వరికీ అర్థం కాలేదు. చివరికి బాలిక శవం ఇంటిపైన ఉన్న నీళ్ల ట్యాంకులో లభ్యమవ్వడంతో అంతా అవాక్కయ్యారు. ఆ చిన్నారి ఆడుకుంటూ వెళ్లి ట్యాంకులో పడి చనిపోలేదు. అయిన వారే అత్యంత కిరాతకంగా బాలికను హత్య చేశారు. హైదరాబాద్ మాదన్నపేటలో జరిగిన ఈ అమానుష ఘటన సంచలనం రేపింది.
హైదరాబాద్ సంతోష్ నగర్కు చెందిన హజ్ముద్దీన్ ఫారూక్, అతని భార్య షబానా బేగం, ఏడేళ్ల కుమార్తె ఉమ్మేహానీ సుమయ్య గత నెల ఇరవై ఎనిమిదిన యాకుత్పురాలోని తన మేనమామ సమీ అలీ ఇంటికి వచ్చింది. ఆ తర్వాత రోజు బాలిక కనిపించకుండా పోయింది.
షబానా సుల్తానా అని ఈ లేడీ వైఫ్ ఆఫ్ అజీముద్దీన్ ఫారూఖీ అని చెప్పి వీళ్ళు సంతోష్ నగర్లో ఉంటారు. వీళ్ళ మదర్ వాళ్ళ ఇల్లు మాదన్నపేట చౌనీలో ఉంది. అయితే ఆమె వాళ్ళ మదర్ వాళ్ళ ఇంటికి ఆ రోజు మార్నింగ్ వచ్చింది. వాళ్ళ డాటర్ చిన్న అమ్మాయి, సెవెన్ ఇయర్స్ అమ్మాయి మోహాని సుమయ్య అని చెప్పి సెవెన్ ఇయర్స్ అమ్మాయితో పాటు వచ్చింది. ఇక్కడికి వచ్చిన తర్వాత ఈవినింగ్ బయటికి పనుండి వెళ్ళింది. వెళ్ళి వచ్చిన తర్వాత నైట్లో అమ్మాయి మిస్ అయింది, కనిపించట్లేదు అని చెప్పి వెతికినారు. వెతికి ఎక్కడ కనిపించకపోతే ఇమీడియట్గా పోలీస్ స్టేషన్కి వచ్చి అదే రోజు రాత్రి థర్టీయత్ నైట్ నైన్ థర్టీకి వచ్చి కంప్లైంట్ ఇచ్చినారు మాదన్నపేటలో మిస్సింగ్ అని చెప్పి.
బాలిక మిస్సింగ్పై ఫిర్యాదు అందుకున్న పోలీసులు ఆరు బృందాలుగా ఏర్పడి గాలింపు చేపట్టారు. సీసీ కెమెరాలను జల్లెడ పట్టారు.
సిక్స్ టీమ్స్ ఫామ్ చేసి అన్ని డైరెక్షన్స్లో వాళ్ళ హౌస్ సీసీ కెమెరాస్ ఏమున్నాయని ప్లస్ లోకల్గా అన్నీ వెరిఫై చేసి ఎంక్వైరీ చేస్తే ఎక్కడ చూసినా కానీ ఆ అమ్మాయి బయటికి వెళ్ళినట్టు ఎక్కడ కనిపించలేదు. అయితే అక్కడ ఫాదర్ ఏమన్నా వచ్చి తీసుకొని వెళ్ళినాడా లేకుంటే ఇంకెవరన్నా తీసుకొని వెళ్ళి ఉంటారా అన్నది సస్పిషన్ పైన వెరిఫై చేసినారు.
నైట్ అంతా వెరిఫై చేసి నెక్స్ట్ డే మార్నింగ్ మళ్ళీ సీసీ కెమెరాస్ అన్నీ వెరిఫై చేసి చెక్ చేసినారు. కానీ ఎక్కడ క్లూస్ ఏం దొరకలేదు. పోతే సీసీ కెమెరాస్ అన్ని డైరెక్షన్స్లో ఉన్న అన్ని కెమెరాస్ వెరిఫై చేసి చెక్ చేస్తే ఎక్కడ ఆ అమ్మాయి బయటికి వెళ్ళినట్టు కానీ ఎవరైనా తీసుకుపోయినట్టు కానీ మనకి ఎక్కడ క్లూ దొరకలేదు.
బాలిక ఇంట్లోంచి బయటకు వెళ్లలేదని నిర్ధారించుకున్న పోలీసులు కుటుంబ సభ్యుల మీదే అనుమానపడ్డారు. తమదైన శైలిలో విచారణ సాగించారు. అయిన వారే బాలికను చంపినట్లు గుర్తించారు.
అయితే ఈ సిక్స్ టీమ్స్ తరోగా బయటకు వెళ్ళలేదు అని కన్ఫర్మ్ చేసుకున్న తర్వాత ఇంట్లో ఇన్మేట్స్ ఒక్కొక్కళ్ళని రూల్ అవుట్ చేయడం కోసం అని చెప్పి ఎఫర్ట్స్ స్టార్ట్ చేసినారు. ఈ ఫింగర్ ప్రింట్స్ తీసుకొని చేసినారు. బయట వాళ్ళ ఫింగర్ ప్రింట్స్ ఏం రాలేదు అక్కడ ఇంట్లో ఎక్కడ. Then dog squad తోటి కూడా ఎఫర్ట్ చేసినారు. డాగ్ స్క్వాడ్ కూడా వచ్చే పైన లోపల అంతా తిరిగి ఆ ఇన్మేట్స్ దగ్గర అక్కడక్కడ తిరిగి వెళ్ళింది, బయటికి ఎటు వెళ్ళలేదు. అయితే బయట వాళ్ళు ఎవరు అయి ఉండే ఛాన్స్ లేదు అని ఫైనల్గా ఇంట్లో వాళ్ళనే ఒక్కొక్కరిని వెరిఫై చేసి రూల్ అవుట్ చేసుకోవాలని వెరిఫికేషన్ స్టార్ట్ చేసినారు విత్ మదర్ మదర్ ఆ తర్వాత అదే ఇంట్లో వాళ్ళ మేనమామ మేనత్త వాళ్ళు ఉంటారు వాళ్ళని, ఆ తర్వాత వాళ్ళ గ్రాండ్ మదరు, ఆ తర్వాత ఇంకొక బ్రదర్ ఆమె ఇంకొక మేనమామ వాళ్ళు ఉంటారు, వాళ్ళ ఇంట్లో వాళ్ళ పిల్లల్ని వాళ్ళందరినీ వన్ బై వన్ వెరిఫై చేసినారు. ఈ వెరిఫికేషన్ ప్రాసెస్లో ఈ సమీ అని చెప్పి ఆ అమ్మాయి వాళ్ళ మేనమామ అంటే ఈ సుల్తానా అనే ఆమె వాళ్ళ బ్రదరు సమీ అని, ఆ తర్వాత యాస్మిన్ బేగం అని అతని వైఫ్ అంటే మేనమామ మేనత్త వీళ్ళిద్దరూ ఆ అమ్మాయిని చంపేసి ఇంటి పైన ఉన్న వాటర్ ట్యాంకులో వేసినట్టు కన్ఫెస్ చేసినారు.
బాలిక మృతదేహాన్ని చూసిన తల్లిదండ్రులు కుప్పకూలిపోయారు. హత్యకు గల కారణాలను పోలీసులు ఆరా తీయడంతో విస్మయకర అంశాలు వెలుగుచూశాయి. మూఢనమ్మకంతోనే బాలిక ప్రాణాలను బలి తీసుకున్నారని తేలింది.
ఒక వన్ ఇయర్ బ్యాక్ ఈ సమీ అలీ అండ్ యాస్మిన్ బేగం వాళ్ళకి ఒక three and half years daughter ఉండేది. ఆ అమ్మాయి లాస్ట్ నవంబర్లో ఇల్ హెల్త్తోని చనిపోయింది. అంటే ఈ నవంబర్కి వన్ ఇయర్, ఇంక వన్ ఇయర్ కంప్లీట్ కాలేదు. అయితే ఆ ఇల్ హెల్త్కి ఆ తర్వాత చనిపోవడానికి రీజన్ ఈ మన కంప్లైంట్ ఈ షబానా సుల్తానా వీళ్ళు ఏమన్నా చేతబడి చేసినారేమో, బ్లాక్ మ్యాజిక్ చేపించినారేమో అని సస్పిషన్ ఉండింది. ఆ సస్పిషన్ ఆ గ్రజ్ అట్లే పెట్టుకొని ఉన్నారు వాళ్ళు. కానీ అది ఎక్స్ప్రెస్ చేసి వీళ్ళ దగ్గర అడిగి చేయటం లాంటి చేయలేదు. కానీ వాళ్ళకి మనసులో అనుమానం ఒకటి ఉండింది. Then above that ఈ అమ్మాయి ఈ డిసీజ్డ్, ఆ తర్వాత ఈ కంప్లైంట్ వీళ్ళు ఆల్మోస్ట్ రెగ్యులర్గా every alternate day Santosh Nagar నుంచి దగ్గరనే కాబట్టి ఇక్కడ గ్రాండ్ మదర్ దగ్గర రావటము, ఈ అమ్మాయి బాగా యాక్టివ్గా ఉండేది. ఈ సుమయ్య ఈ అమ్మాయి ఇక్కడికి వచ్చి యూట్యూబ్ ఈ వీడియోస్ చేయటము, రీల్స్ చేయటము, సెవెన్ ఇయర్స్ ఏజ్లో కూడా బాగా యాక్టివ్గా వచ్చేది. వీళ్ళ ఇంటి దగ్గర కూడా వచ్చి రెగ్యులర్గా అడ్మిషన్ చేసేది. అది చూస్తూ ఉంటే వీళ్ళకి ఇంకా ఎక్కువ గ్రజ్ పెరుగుతూ ఉంది, బయటకి ఎక్స్ప్రెస్ చేయకుండా అట్లే పెట్టుకొని ఉన్నారు.
మూఢనమ్మకంతో పాటు ఆస్తి తగాదాలతో నిందితుడు సమీ అలీ, అతని భార్య ఈ దారుణానికి ఒడిగట్టినట్లు పోలీసులు వెల్లడించారు.
ఈ వీళ్ళు ఉండేది వీళ్ళ మదర్ వాళ్ళ ఇల్లు, ఈ సమీ అలీ అండ్ వాళ్ళ బ్రదర్ వాళ్ళు ఉండేది ఆ ఇల్లు ఆయనకి కావాలని చెప్పి అడిగి టువర్డ్స్ that వీళ్ళు మొత్తం five sisters and two brothers వీళ్ళు. అయితే మిగిలిన బ్రదర్కి వాళ్ళ సిస్టర్స్కి కొంత అమౌంట్ ఇస్తానని చెప్పి ఈ చావనీలో ఇల్లు అతను రాపించుకున్నాడు. యాజ్ పర్ ప్రామిస్ అతను కొంత అమౌంట్ ఇచ్చినాడు వాళ్ళకి. ఈ కంప్లైంట్ కూడా వన్ ల్యాక్ థర్టీ థౌసండ్ ఇచ్చినాడు. ఇంకా అమౌంట్ ఇచ్చేది ఉంది, అది కూడా ఇవ్వలేదు. నా ఫైనాన్షియల్ ఇది కూడా ఉంది, వాళ్ళకి ఇవ్వాల్సి వస్తుంది అనవసరంగా అన్న కోపం కూడా ఉంది. ఈ అన్ని రీజన్స్ తోటి ఆ రోజు ఆ ఈవినింగ్ టైంలో ఈ కంప్లైంట్, ఈ డిసీజ్డ్ అమ్మాయి సుమయ్య వాళ్ళ మదర్ వాళ్ళు బయటకు వెళ్ళినప్పుడు ఇంకొక బ్రదర్ వాళ్ళు పైన పోర్షన్లో ఉంటారు, ఈ సమీ అలీ వాళ్ళ బ్రదర్ వాళ్ళ ఫ్యామిలీ వాళ్ళు కూడా బయటకు వెళ్ళినారు. ఎవరు లేని టైంలో చూసి ఈ వైఫ్ అండ్ హస్బెండ్ ఇద్దరు, సమీ అండ్ యాస్మిన్ బేగం ఇద్దరు కలిసి ఆ అమ్మాయికి ఒక దుప్పటి చింపి దాన్ని ఒక రోప్ లాగా చేతులు కట్టేసి, ఆ తర్వాత ఒక టేప్ తీసుకొని నోటికి టేప్ పెట్టి ప్లాస్టర్ వేసి టేప్ తోటి ఆపేసి ఇంటి పైన ఆ ట్యాంక్లో తీసుకెళ్ళి నా మూత తీసి దాంట్లో వేసేసి మళ్ళీ మూత పెట్టేసి దానిపైన రాయి పెట్టేసి వచ్చినారు. వచ్చేసి మళ్ళీ ఏం తెలియనట్టు వీళ్ళతో పాటు ఉన్నారు.
నిందితుడు సమీకి గతంలో ఎలాంటి నేర చరిత్ర లేదని నిర్ధారించిన పోలీసులు సోదరి చేతబడి చేసి ఉంటుందనే మూఢనమ్మకంతోనే ఇలాంటి ఘాతుకానికి పాల్పడ్డాడని తెలిపారు. చిన్నారి ఉసురు తీసిన భార్య భర్తలను అరెస్టు చేసి రిమాండ్కు తరలించారు.